ప్రైజ్ the lord అండి అందరికీ మరనాత. విజయవాడలో మోంత తుఫాన్ ఇప్పుడే స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు టైం వచ్చి 3 అవుతుంది, 3 o'clock అవుతుంది. ఆ జుట్టు కూడా చూడండి అలా ఆగమాగం అయిపోయింది, గాలికి జుట్టు చల్లచెదరైపోయింది అనమాట. సో ఇటువంటి నేచర్లో, ఇటువంటి వాతావరణంలో మనం బైబిల్ చదువుకుంటే ఎలా ఉంటుంది, ఈ వీడియోలో చూద్దాము. ఇప్పుడు ప్రస్తుతం బయట పరిస్థితి ఎలా ఉందో ఒకసారి నేను మీకు చూపిస్తాను రండి.
యాక్చువల్గా నిన్నటి నుంచే సైక్లోన్ ప్రభావం ఉంటుందని చెప్పారండి. కానీ నిన్న అంతగా ఏం అనిపించలేదు, ఎండ లేదు అంతేగాని వర్షం ఏం పడలేదు కూడా. కానీ ఎప్పుడైతే 3 అయిందో ఈరోజు 3 నుంచి ఇలా మేఘాలు పట్టడము, వర్షం పెరగడము స్టార్ట్ అయిందండి. నిన్న ఒక్కరోజు 1 అవర్ కరెంట్ తీసాడండి. ఈరోజు అసలు కరెంటే తీయలేదు, ఎందుకంటే అంతగా ప్రభావం లేదు సైక్లోన్ ప్రభావం. ఇప్పుడు నేను టెర్రస్ పైకి వెళ్ళి మీకు వాతావరణం ఏంటో చూపిస్తాను, ఒకసారి మీరే చూడండి ఎలా ఉందో. ఎందుకు మేము ఇంత భయపడుతున్నాం అంటే, పోయిన సంవత్సరం ఇలాగే విజయవాడకి వరదలు వచ్చినాయండి. మేము చాలా ఇబ్బంది పడ్డాం. వారం రోజులు తిండి లేదు, తాగడానికి నీరు లేదు, కరెంట్ లేక చాలా ఇబ్బందులు పడ్డామండి. అలాగే ఈ సంవత్సరం కూడా వస్తుందేమో అని చాలా భయం వేసింది. సో గవర్నమెంట్ కూడా జాగ్రత్తలు తీసుకున్నదని చెప్పి వార్తల్లో చెప్పారు. సో కొంచెం మాకు ఉపశమనం అనేది లభించింది. దేవుడి కృపను బట్టి బతికిపోయాం ఈ సంవత్సరం. సో చూస్తున్నారు మిత్రులారా, ఇది అన్నమాట పైన వ్యూ ఇలా ఉంది. నేను బ్రైట్నెస్ పెంచడం వల్ల మీకు ఇలా కనిపిస్తుంది, కానీ రియల్గా అయితే చాలా బ్లాకిష్గా ఉందండి వాతావరణం మొత్తం. ఎందుకంటే మేఘాలు చాలా బాగా రావడం స్టార్ట్ అయ్యాయి అన్నమాట. ఒకసారి ఇటు చూడండి, అటువైపు చూడండి, చాలా దట్టంగా వచ్చినాయి మేఘాలు. సో అవి చాలా బ్లాకిష్గా ఉన్నాయండి. సో అటువైపు బాగా ఉంది వర్షం ప్రభావం అయితే. మా వైపు అయితే గాలు చూడండి అలా బలంగా వేస్తున్నాయి, చెట్లు కూడా వంగిపోతున్నాయి అన్నమాట. నాకైతే అనిపిస్తుంది అంతగా ప్రభావం ఏమి ఉండదేమో అని. మా ఇంటి చుట్టుపక్కల అయితే కిరాణా షాపులు ఏవి ఖాళీ లేవండి. 3 రోజులకు సరిపడా సరుకులన్నీ తెచ్చేసుకుంటున్నారు అందరూ. అంటే ఎక్కడ ప్రభావం ఎక్కువగా ఉంటుందేమో అని భయపడుతున్నారు అందరూ. విజయవాడలో ప్రభావం చాలా తక్కువగా ఉందంటండి. విశాఖపట్నము, మచిలీపట్నము, కాకినాడ అటు సైడ్ అయితే చాలా ఎక్కువగా ఉందంట ప్రభావము. సో మా సైడ్ ఇంకా పెరుగుతుందో లేదో తెలియాలి, ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి. సో అటువైపు అయితే చాలా తీవ్రంగా ఉందంటండి ఆ సైక్లోన్ ప్రభావం అనేది. సో దేవుడి కృప, ప్రార్థన చేయండి అందరూ. ఈ సైక్లోన్ అనేది దీనివల్ల ఎటువంటి నష్టం కలగకూడదని మనం ప్రార్థన చేయాలి.
ఏమండి, వర్షం కూడా ఇప్పుడే స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడిప్పుడే. అబ్బో, <laughs> రాక రాక పైకి వచ్చి వీడియో తీద్దాం అనుకుంటే వర్షం చెడగొట్టేలా ఉంది. మీరు ఆకాశం చూడండి, చాలా బ్లాకిష్గా అయిపోతుంది వాతావరణం కూడా. ఇప్పుడు టైం 3 అవుతుంది కానీ చీకటి పడిపోయినట్టు అనిపిస్తుంది చూడండి మీరు ఒకసారి. సో అయినా సరే మనం బైబిల్ చదువుకుందాం, ఓకేనా? సో ఇప్పుడు ఇటువంటి వాతావరణంలో మనం నోవాహు కాలంలో జరిగిన తుఫాన్ని ఒకసారి మనం తలుచుకుందాము. అలాగే దాని గురించి మనం ఏ పాఠాలు నేర్చుకోవాలి? దేవుడు చెప్పాడు కదా రెండో రాకడలో నోవాహు దినాలు ఎలా ఉంటాయో దేవుని రాకడ దినాలు కూడా అలాగే ఉంటాయని. కాబట్టి ఇలా ఇటువంటి తుఫాన్లు మనం నోవాహు కాలంలో జరిగిన తుఫాన్తో సరిపోల్చుకుంటూ కొన్ని పాయింట్లు నేను చెప్తాను, ఒక్కసారి వినండి. మిత్రులారా, బైబిల్లో నోవాహు గురించి ఆది కాండం 6వ అధ్యాయము 7, 8, 9 వచనాల్లో ఉంటాయండి. ఒకసారి మీరు చదువుకోండి. ఇదేంటంటే భూమి మీద అత్యధికంగా జనసంతానం అనేది విస్తరించినప్పుడు పాపం కూడా విస్తరించిపోయింది బాగా. సో ఇలా పాపం విస్తరించినప్పుడు ఏం జరిగిందంటే దేవుడు భూమి మీద ఉన్న ప్రతి చిన్న ప్రాణితో సహా, భూమి మీద పురుగుతో సహా మనుషులందరినీ నాశనం చేసేద్దామని ప్రణాళిక చేస్తాడు ఇప్పుడు దేవుడు. అప్పుడు భూమి మీద దేవుడు నోవాహు కుటుంబం మాత్రం నీతిగా ఎంచబడుతుంది. అంటే దేవుని యందు భయభక్తులు కలిగి పాపానికి దూరంగా ఉన్న కుటుంబం అన్నమాట వాళ్ళది. ఎలాగైతే ఈ కాలంలో పాపం మన జనం ఎలాగ విస్తరిస్తున్నారు, కుటుంబాలు కుటుంబాలు సంతానాలు సంతానాలు విస్తరించే కొద్దీ మన భూమి పైన కూడా ఇప్పుడు పాపం ఎక్కువైపోతుంది కదండి. అలాగే ఆ కాలంలో కూడా నోవాహు కాలంలో కూడా పాపం ఎక్కువైపోయింది. అప్పుడు దేవుడు అందరినీ ఆ భూమి అంతటిని తుడిచిపెట్టేద్దాం, భూమి మీద అసలు ఏ ప్రాణి బ్రతికుండకూడదని చెప్పి యోచన చేస్తాడు. కానీ నోవాహు కుటుంబాన్ని మాత్రం దేవుడు రక్షిస్తాడు. అందుకోసం ఏం చేస్తాడంటే ఒక ఓడ కట్టమని చెప్పి నోవాహుతో చెప్తాడు. ఆ నోవాహు ఎలా కట్టాలి కొలతలు కూడా చెప్తాడు అనమాట దేవుడు. ఎలా కట్టాలి అంటే పొడవు ఎంత, వెడల్పు, అయ్యో బాబోయ్ ఉండే కొద్దీ బాగా పెరుగుతుంది తుఫాను. సో ఎంత వెడల్పు, ఎంత పొడవు, గదులు ఎంత విశాలంగా ఉండాలి అని చెప్పి దేవుడు ఆ కొలతలన్నీ నోవాహు చెప్తాడు. దేవుడు చెప్పిన కొలతల ప్రకారం నోవాహు కూడా ఒక పెద్ద ఓడని రెడీ చేసి ఉంచుతాడనమాట. దేవుడు ఏమని చెప్తాడంటే భూమి మీద ఉన్న సమస్త జంతువులు, అంటే భూమి మీద పాకే ప్రతి జంతువుల్లో ఒక్కొక్క జాతిని నువ్వు ఓడలోకి ఎక్కించుకో. అంటే భూమి మొత్తం తుడిచిపెట్టేసిన తర్వాత భూమి పైన ఎవ్వరు ఉండరు, జంతువులు కూడా ఉండవు. కాబట్టి అంటే నువ్వు ఒక్కొక్క జాతిని ఓడలోకి ఎక్కించు. ఎక్కించిన తర్వాత నీ కుటుంబంలో వాళ్ళు కూడా, నీ కుటుంబం వాళ్ళు మాత్రమే, ఇంకెవ్వరూ వద్దు, నీ కుటుంబం వాళ్ళు మాత్రమే ఓడలోకి ఎక్కండి. అయితే నోవాహుతో దేవుడు చెప్తాడు, జనాంగాన్ని హెచ్చరించు మారు మనసు పొందేలాగా అని చెప్పి. నోవాహు కూడా జనాంగాన్ని హెచ్చరిస్తాడు, ప్రతి ఒక్క మనిషిని హెచ్చరిస్తాడు. అయ్యా భూమి మీదకి ఇలా ప్రళయం వస్తుంది, దయచేసి అందరూ మారు మనసు పొందండి, పాపాన్ని విడిచిపెట్టండి అని చెప్పి అంటాడు. కానీ ఒక్కరు కూడా నోవాహు మాట వినరు. ఇంకేం చేస్తాడండి దేవుడు కూడా, సరేనయ్యా నేను ఇంకా జలప్రలయాన్ని రప్పించబోతున్నాను, నువ్వు నీ కుటుంబము భూమి మీద ప్రతి ఒక్క జంతువులో ఒక్కొక్క జాతిని తీసుకొని నువ్వు ఓడలోకి వెళ్ళిపో, సమయం సమీపించింది అని చెప్పి దేవుడు అంటాడు. ఇంకా నోవాహు కూడా ఏం చేస్తాడండి, తన కుటుంబాన్ని, జంతువులు ప్రతి ఒక్క జాతిని, ఒక్కొక్క జాతిని, అంటే పక్షులు కానీ, క్షీరదాలు కానీ, క్రూర మృగాలు కానీ అన్నిటినీ ఒక్కొక్క జాతిని తీసుకొని ఓడలోకి ఎక్కిస్తాడు. తర్వాత ఇంకా దేవుడు భూమి పైన తుఫాను రప్పిస్తాడు. అదే జలప్రలయం. కొంచెం చిన్నగా ఇలాగే ఇప్పుడు కురుస్తుంది కదా వర్షం, అలాగే చిన్నగా వర్షం స్టార్ట్ అయ్యి పెద్ద ప్రళయం అయిపోయింది. సో ఆ రకంగా ప్రళయం వచ్చింది, ప్రపంచం అంతటిని ముంచేసింది. భూమి మీద ఉన్న ప్రతి ఒక్క మనిషి క్షీరదంతో సహా అందరూ తుడిచిపెట్టుకుని పోతారు. ఇంకా ఓడలో ఉన్న నోవాహు కుటుంబము, ఆ ప్రతి జంతువుల్లో ప్రతి ఒక్క జాతి బ్రతుకుంటాయి. ఎప్పుడైతే దేవుడు భూమి పైన 40 రోజులు ఏకదాటిగా వర్షం కురుస్తానే ఉంటదన్నమాట. సో ఇలా కురవడం వల్ల భూమి పైన నీరు ఎక్కువైపోయి భూమి అంతా నీరు నిండిపోతుంది. 40 రోజులు నోవాహు తన కుటుంబంతో దేవుని ప్రార్థిస్తూ ఉంటాడు. సో ఆ 40 రోజులు అయిన తర్వాత భూమి మీద వర్షం అనేది తగ్గుతుంది. నీళ్లు ఇంకిపోయాయి కాబట్టి ఇంకా బయటకు వెళ్ళొచ్చని జంతువులు తమ కుటుంబంతో సహా ఇంకా భూమి మీదకి అడుగు పెడతారు, ఇంకా ఆ వాడి నుంచి బయటకు వచ్చి. సో ఆ విధంగా నోవాహు కాలంలో జలప్రలయం అనేది సంభవించిందండి. సో ప్రస్తుత కాలంలో కూడా మనం కూడా అలాగే ఉన్నాం. దేవుడు రాకడ కూడా నోవాహు దినాల్లాగా ఉంటాయి. అంటే దేవుడు రాకడ వచ్చినప్పుడు ఇలాగే తుఫాన్లు ఏర్పడతా ఉంటాయి, సంభవిస్తాయి, భూకంపాలు సంభవిస్తాయి, రాజ్యం మీదకి రాజ్యాలు లెగుస్తాయి, యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. సో ప్రస్తుతం జరుగుతుంది భూమి మీద అదే జరుగుతుంది. కాబట్టి మనందరం అప్రమత్తంగా ఉండాలి, దేవుడు రాకడ కొరకు సిద్ధంగా ఉండాలి, దేవుడు రాకడ కొరకు వేచి చూస్తూ ఉండాలి. సో ఏంటంటే మనం ఒకటి దేవునిలో విశ్వాసం తప్పిపోకుండా ఉండాలి. అక్రమము విస్తరించుడు చేత అనేకులు ప్రేమ చల్లారనని చెప్పి బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. సో మనం అక్రమంగా ఉండకూడదు, మన ప్రేమను చల్లార్చుకోకూడదు, మన ఆత్మని ఆర్పుకోకూడదు. దేవునిలో బలంగా ఉండాలి, మన ఆత్మని ఇంకా ప్రజ్వలింపు చేసుకోవాలి, నశించిపోతున్న ఆత్మల్ని వెతికి రక్షించాలి. సో ఇదంటే ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది నోవాహు వాడ గురించి. రెండు ముక్కలు చెప్పాలనుకున్నా చెప్పానండి. సో వాతావరణం కూడా చాలా చేంజ్ అయిపోతుంది. టైం ఇంకా 3:30 అయింది, అయినా వాతావరణం చూడండి ఎంత చీకటిగా అయిపోతుందో. సిచ్యువేషన్ అలాగే ఉంది కాబట్టి అందరు గట్టిగా ప్రార్థన చేయండి. ఎటువంటి విపత్తులు జరిగినా సరే ప్రాణహాని, మనిషికి ప్రాణహాని సంభవించకూడదని ప్రార్థన చేయండి. అలాగే ఈ ప్రస్తుత కాలంలో ఎవరిలో ప్రేమ లేకుండా పోతుందండి. అందరిలో దురాశ, గర్వము, అహంకారము ఎక్కువైపోతున్నాయి. కాబట్టి నశించిపోతున్న ఆత్మలు వెతికి రక్షించాలి. ఆ బాధ్యత దేవుడు మన పైన ఉంచాడు కాబట్టి, మన పైన సువార్త భారం ఉంది కాబట్టి సువార్త ప్రకటించాలి. ఈ తుఫాన్లో కూడా ఉండి దేవుడి వాక్యాన్ని నేను మీకు చెప్తున్నానంటే, నేను కంపేర్ చేస్తున్నా ఈ తుఫాన్కి, నోవాహు కాలంలో జరిగిన తుఫాన్కి కంపేర్ చేస్తున్నా. ఇది ఇంకా చిన్నది, కానీ నోవాహు కాలంలో జరిగిన తుఫాన్ అనేది ఇప్పుడు వస్తే కనుక మన భూమి మీద మనం ఎవరు బతుకుండే వాళ్ళం కాదు ఈ పాటికి. కాబట్టి దేవుడి కృప మన పైన ఇంకా ఉంది కాబట్టి ఆ కృపని మనం నిలుపుకుందాం. దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. దినములు చెడ్డవి కనుక సమయంను పోనీక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకుందాం. కాబట్టి ఈ యొక్క చిన్న ముక్క చెప్దామని ఈ వీడియో తీసానండి. మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. కాబట్టి ఈ యొక్క చిన్న రెండు మాటలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి దేవుడి గురించి అప్డేట్స్ వీడియోస్ మీకు రావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో బైబిల్ దృక్పథంతో మరొక అంశంతో మీ ముందుకు వస్తానండి. ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. మరణాత, బాయ్ బాయ్. అసలే ఎక్కువైపోతుంది తుఫాను, నేను కిందకి వెళ్ళిపోతాను.